Hallelujah, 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 hallelujah.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ జులై మాసము యొక్క శుభాలను తెలియచేస్తూ, దేవుని మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో ఆరు మాసములు దేవుడు మనలందరినీ తన బలిష్టమైన రెక్కల చాటున ఆయన కాపాడి సంరక్షించి మనకి క్షేమాన్ని కలగచేసి మన జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితుల నుండి దేవుడు తప్పించి ఈ ఏడవ మాసంలోనికి మనందరినీ ప్రవేశింపచేసిన దేవునికి మనందరము కూడా కృతజ్ఞతలను కలిగి జీవించాలి. దినాలు ఎంతో భయంకరంగా ఉంటూ ఉండగా మనందరము ప్రతిదినము దేవునిలో కొనసాగుతూ దైవకముగా మనము ఆత్మీయతలో అన్ని విషయాలలో మనము వర్ధిల్లుచు దేవునికి మహిమను తీసుకొచ్చేవారుగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. మరి గడిచిన ఆరు మాసాల్లో మీ జీవితాలలో ఎదురైన ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు తోడుగా ఉండి ఆ పరిస్థితులన్నిటి నుండి తప్పించి ఈ ఏడవ మాసములోనికి ఈ మొదటి ఉదయకాలము ప్రభు సన్నిధానములో మనందరము కలిసి ప్రభువుని స్తుతించటానికి, ప్రభువుని ఆరాధించటానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఉదయకాలము వాగ్దాన సందేశముగా దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి నూట పదిహేనవ సంకీర్తన పద్నాలుగవ చరణాన్ని చదువుదాం. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ఈ జులై మాసము ప్రభు మనతో వాగ్దానము చేస్తున్న మాట, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించే దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ జులై మాసం మొదటి దినము మొదలుకొని చివరి దినము వరకు దేవుడు మిమ్ములను మీ పిల్లలను కూడా ఆయన వృద్ధిపరిచే దేవుడు. మీరు ఏ విషయములో వృద్ధి చెందాలనుకుంటున్నారో, ఏ విషయములో మీరు ఇంతకాలము వృద్ధి చెందలేకపోయారో ఆ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మిమ్ములను ఆయన వృద్ధి పొందించే దేవుడు. దేవుడు వాగ్దానము చేస్తున్నట్లుగా ఆ వాగ్దానాన్ని ఈ ఉదయకాలము ప్రభు సన్నిధికి వచ్చిన మీరందరూ పొందుకున్నట్లుగా దేవుడు మీ వ్యక్తిగత జీవితములో, మీ కుటుంబములో, మీ పిల్లల జీవితములో, మీ వ్యాపారములో, మీ ఉద్యోగములో, మీ చదువులో, మీ ప్రతి పరిస్థితిలో ఆయన వృద్ధి పొందించే దేవుడు. ఈ ఉదయకాలము మనము వృద్ధి పొందాలి అని అంటే దేవుని వాక్యము తెలియచేస్తున్నట్లుగా పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదిస్తాడు. మనము వృద్ధి పొందాలి అని అంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వారిని వృద్ధిపరిచే దేవుడు, అభివృద్ధిని కలగచేసే దేవుడు. ఈ ఉదయకాలము దేవుని యందు భయభక్తులు కలిగిన వారు పరిశుద్ధ గ్రంథములో అనేక మందిని దేవుడు వృద్ధిపరిచాడు. యోసేపు జీవితములో మనం చూచినట్లయితే యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న కారణము చేత యోసేపును దేవుడు వృద్ధిపరిచాడు. మరి ఉదయకాలము మనము కూడా వృద్ధి చెందాలంటే, మనము కూడా అభివృద్ధిని పొందాలి అనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని వృద్ధిలోనికి తీసుకొచ్చే దేవుడు. నూట పదిహేనవ సంకీర్తన పదిహేనవ చరణాన్ని చదివితే, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఎవరు నిన్ను వృద్ధిలోనికి తీసుకొస్తారు? ఎవరు వృద్ధి కలగ చేస్తారు అనంటే ఈ భూమిని ఆకాశాన్ని సృజించినటువంటి యెహోవా చేత మనము ఆశీర్వదించబడతాము. మనము ఆశీర్వదించబడాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించాం. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాక. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు పిన్నలైనా పెద్దలైనా వారిని దేవుడు వృద్ధిపరిచే దేవుడు. ఈరోజు వృద్ధిపరిచే దేవుని వద్దకు వస్తున్నా కూడా కొన్ని కుటుంబాలు వృద్ధి చెందలేకపోతూ ఉన్నాయి. కొంతమంది వ్యక్తిగత జీవితాలలో వృద్ధి అనేది కలగడం లేదు. ఎందుకు వారు అభివృద్ధిని పొందలేకపోతున్నారు అని ఆలోచిస్తే వారు ప్రార్థన చేస్తున్నారు, వారి కొరకు ప్రార్థించే వారు ఉన్నారు, అయినా కూడా వారు వృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటంటే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందును. ఎందుకు వారు వర్ధిల్లలేకపోతున్నారంటే అతిక్రమాలను దాచిపెడుతున్నారు. అతిక్రమాలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఎవరైతే దేవునికి అవిధేయులై దేవునిని విడిచి పాపములో జీవిస్తారో, పాపములో జీవించిన కారణము చేత పాపము వారిని ఏం చేస్తుందంటే పతనం చేస్తుంది, నాశనము చేస్తుంది. వారి అతిక్రమాలే, వారి పాపాలే, వారి అవిధేయతే వారు నాశనం అవడానికి కారణం. కనుక ఇక్కడ దేవుని వాక్యం తెలియచేస్తుంది, మనము వర్ధిల్లాలి అని అంటే అతిక్రమాలను దాచిపెట్టకూడదు. దేవుని ఎదుట ఒప్పుకుని వాటిని విడిచిపెట్టేయాలి. ఈరోజు ఒప్పుకునే వారు ఉన్నారు, కానీ విడిచిపెట్టలేకపోవడం కారణం చేత వారు జీవితాలు వర్ధిల్లలేకపోతూ ఉన్నాయి. ఈ మాటలు వినుచుండగా సహోదరి సహోదరుడా, ఎందుకు నీవు వర్ధిల్లలేకపోతున్నావో? వృద్ధిపరిచే దేవుడు ఉండగా మనము వృద్ధి చెందకపోవడానికి మన అతిక్రమాలే కారణమై ఉన్నది, మన పాపమే కారణమై ఉన్నది. కనుక ఈ రోజు దేవుని ఎదుట ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు దైవ కనికరాన్ని పొందుతాం. దేవుడు మనల్ని వృద్ధి పరుస్తాడు. కనుక మనందరము కూడా అతిక్రమాలను దాచిపెట్టకుండా, ఒప్పుకుని అక్కడితో సరిపెట్టుకోకుండా వాటిని విడిచిపెట్టినప్పుడు వారే వర్ధిల్లుతారు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు వర్ధిల్లుతారు. ఎవరైతే అతిక్రమాలను విడిచిపెడతారో వారు వర్ధిల్లుతారు. మూడవదిగా పరిశుద్ధ గ్రంథములో నుండి దినవృత్తాంతాలు రెండవ పుస్తకము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడు అతనిని వర్ధిల్ల చేసెను. ఉజ్జియా గురించి ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఈ ఉజ్జియా దేవునిని ఆశ్రయించినంత కాలం అతడు వర్ధిల్లుతూ వచ్చాడు. అంటే దేవునిని ఆశ్రయిస్తే, ఆయన యొద్దకు మనము వస్తే, ఆయన సన్నిధికి మనం వస్తే, ఆయనను ఆశ్రయించిన కారణము చేత ఆయన మనలను వర్ధిల్ల చేసే దేవుడై, భూమి ఆకాశాలను సృజించిన దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను వర్ధిల్ల చేసే దేవుడు, వృద్ధిని కలగచేసే దేవుడు. మీ జీవితాలలో ఏ విషయములో మీరు వృద్ధి చెందలేకపోయారో ఆ విషయములో మీరు వృద్ధి చెందాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, అతిక్రమాలను విడిచిపెట్టాలి. మూడవదిగా దేవునిని ఆశ్రయించాలి. ఆయన సన్నిధికి దూరం కాకూడదు, ఆయన మందిరానికి దూరం కాకూడదు, ఆయన వాక్యానికి మనము దూరం కాకూడదు. ఎప్పుడైతే మనము దేవునిని ఆశ్రయిస్తామో, దేవుని సన్నిధానములో మనం ఉంటామో, దేవుడు మనలను వర్ధిల్ల చేసే దేవుడు. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం వర్ధిల్లాడని అంటే అర్థం ఏంటంటే, అతడు ఆశ్రయించిన ముందు అతడు వర్ధిల్లలేదు. ఈరోజు మరి దేవుని దగ్గరికి వస్తూ, దేవుని సన్నిధికి వస్తూ, దైవజనులు ప్రార్థిస్తున్నా కూడా ఇంకా మనము వర్ధిల్లలేకపోతున్నామంటే మనము వర్ధిల్లలేకపోవడానికి కారణము మన యొక్క పాపములే. కనుక ఈ ఉదయకాలము మనము దేవుని ఎదుట యథార్థమైన హృదయముతో మన యొక్క అతిక్రమాలు, మన యొక్క అవిధేయతను మనము ఒప్పుకుని విడిచిపెట్టి మనము ప్రభువును ఆశ్రయిస్తే దేవుడు మనల్ని వర్ధిల్ల చేసే దేవుడు. మీరు ఎలాంటి శ్రమల్లో ఉన్నా, కష్టాలలో ఉన్నా, బాధలలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ప్రతికూలమైన పరిస్థితుల మధ్యలో ఉన్నా కూడా, ఇంతకాలము మీ జీవితంలో అభివృద్ధి అనేది కలగకపోయినా దిగులు చెందొద్దు, అధైర్యము చెందొద్దు. ఈ ఉదయకాలము ఉన్న చోటునే మోకరించి ప్రభు ఎదుట మన బలహీనతలు, మన అతిక్రమాలు, మన పాపాలను ఒప్పుకుందాం. దేవుని ఎదుట ఎవరైతే ఒప్పుకుంటారో వారి మీదకి దేవుని కనికరం వస్తుంది. ఆయన కనికర సంపన్నుడు, కనికర పూర్ణుడు. ఆయన నిన్ను కరుణించే దేవుడు, నిన్ను నీ బిడ్డలను ఆయన కరుణించే దేవుడు. ఈ ఉదయకాలం ఆయన ఆశ్రయిస్తే ఈ జులై మాసము ప్రతి ఉదయం దేవుడు ఒక అద్భుతమైన కార్యాలు నీ కుటుంబంలో, నీ బిడ్డల జీవితాల్లో దేవుడు జరిగిస్తాడు. అలాంటి అభివృద్ధి దేవుడు మీ అందరి జీవితాలలో కలగచేయాలని దైవజనుడిగా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఈ జులై మాసము శుభాలను తెలియచేస్తూ దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని నమ్మి ఈ వాగ్దానము యందు విశ్వాసముంచి ఆయన యందు భయభక్తులు కలిగి అతిక్రమాలను ఒప్పుకుని విడిచిపెట్టి ఆయనను ఆశ్రయించండి. మీ జీవితంలో మునుపెన్నడూ చూడని అభివృద్ధి, ఆశీర్వాదము, దీవెనలను దేవుడు మీ జీవితంలో కలగచేస్తాడు. దేవుడు అలాంటి ఉన్నతమైనటువంటి అభివృద్ధిని, కృపను దేవుడు మనందరి జీవితాలలో కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆరు మాసములు మీ దయగలిగిన హస్తాలు మమ్ములను, మా బిడ్డలను, సంఘమును, గ్రామమును ఈ వాక్యము వినుచున్న బిడ్డలందరూ మీ రెక్కల చాటున కాపాడి సంరక్షించి ప్రతి ప్రతికూలతలో, ప్రతి దుఃఖములో, వేదనలో, బలహీనతలో, మా సంతోషములో మమ్ములను విడువక మాకు తోడుగా ఉండి ఆ పరిస్థితులన్నిటి నుండి తప్పించి మరొక నూతన మాసములోనికి మమ్మల్ని ప్రవేశింపచేసినందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ మీరు దీవించు. దేశములో జరుగుతున్న పరిస్థితులన్నిటి కొరకు, మీ రక్షణ కొరకు మేము ప్రార్థిస్తూ ఉండగా మీరే అద్భుతమైన కార్యాలు చేసి మీరు ఆకడకు మేమందరము సిద్ధపడినట్టు అట్టి సిద్ధపాటును మాకు అనుగ్రహించి మా జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితి నుండి విడిపించి సమృద్ధి అయిన జీవాన్ని, సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని, సమాధానము అందరికీ దయచేయి. యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.